హలో బుజ్జి, ఇది కదా అనమాట. మనం లారీ ఎక్కినాము, Tadepalligudem పోతున్నాము. ఇది ఏది బాబా? మంగళగిరి, ఏలూరు. ఏలూరు ప్రజెంట్ వచ్చేసి మనం ఏదో ఏలూరులో పోతున్నాము. ఇంకొక 60 కిలోమీటర్లు Tadepalligudem అయితే రీచ్ అవుతాము. చూడండి పరిస్థితి చూడండి, నల్లబండి. సో ఇది Tadepalligudem market స్టార్టింగ్లో అనమాట. అన్న వచ్చేసి మనల్ని గుర్తుపట్టి మనం వీడియో తీస్తా అంటే మన సబ్స్క్రైబర్ అయినాడు. సో అన్నది కూడా మనం వీడియో అయితే అప్లోడ్ చేస్తాం అనమాట మన ఛానల్లో. సో అన్న వచ్చేసి మొత్తం ఇక్కడ ఫ్రూట్స్ అయితే అమ్ముతాడు ఇక్కడ. అన్న ఎట్లా మీరు ఫ్రూట్స్ ఎట్లా రీటైల్గా అమ్ముతారా, హోల్సేల్గా అమ్ముతారా?
హోల్సేల్ రేట్లు.
హోల్సేల్ రీటైలా రెండు. మొత్తం ఇవన్నీ ఎక్కడి నుంచి ఇంపోర్ట్ అవుతాయి?
విజయవాడ, సోలాపూర్.
విజయవాడ, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఇంపోర్ట్ అవుతాయి. మొత్తం ఇక్కడ చిన్న చిన్న బండ్లు అందుకు అమ్ముకునేటోళ్ళకి వేస్తారా మీరు ఇవన్నీ?
మేము వేస్తాము. హోల్సేల్ రేట్ ఎక్కువ ఇస్తాం.
Okay okay, right right bro, thanks bro.
ఓకేనా, thank you so much.
చూసినారు కదా, మొత్తం ఇది వచ్చేసి gudem market స్టార్టింగ్ పాయింట్ అనమాట. సో స్టార్టింగ్లో కూరగాయలు ఫ్రూట్స్ అయితే కనపడుతున్నాయి. మొత్తం లోపలికి పోవాలంటే మనకు లోపలికి పోయినట్లయితే మనకైతే ఆనియన్స్ మండి అయితే కనపడుతుంది. సో ఇదంతా ఆనియన్స్ మండికి ఎన్కే అని ఫేమస్ ట్రేడర్స్ ఉన్నారు, అది వచ్చేసి ఈ సందులోనే ఉంటుంది. సో మనం వచ్చేసింది ఇప్పుడు ఎస్ఓసికి. సో ఇప్పుడు దాంతో అయితే మనమైతే షాంపిల్ ప్యాకెట్ అయితే దింపేసినాము. దింపేసిన తర్వాత మనమైతే అట్టా ఇట్ట తిరుగుతున్నాము కొంచెం టైంపాస్ కావాలనేసి. సో వేలంపాట అనేది భయంకరంగా జరుగుతుంది అనేసి ఇక్కడ టాకు. చూద్దాం మళ్ళీ ఎంతవరకు జరుగుతుందో ఏం కథనో. మా వానికి ఇప్పుడు ఈయనకి జ్వరం వచ్చిందంట దెబ్బకు, నిన్న చలికి వచ్చేకల్లా. మా తమ్ముడు దా, నీకు ఒక డోలో వేపిస్తామన్నమాట ఇప్పుడు మనము పోయి. హలో ఏలియన్స్, ఇప్పుడైతే మనమైతే Tadepalligudem మండికి అయితే వచ్చేసినాము. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనము మనదైతే ఒకటి లోడ్ అయితే పెట్టినాము ఇప్పుడు ప్రజెంట్. సో ఇదే అనమాట మనం వచ్చిన మండిని. ఇప్పుడు వచ్చేసి మనం మొత్తం మండి market అయితే చూపిస్తాం మీకు ఎట్లుంటుంది ఏం పరిస్థితి అనేది. ఇప్పుడు జస్ట్ లోడ్ల వరకు వచ్చినాయి. తర్వాత వేలంపాట స్టార్ట్ అయిన తర్వాత మనం వేలంపాట గురించి అయితే డిస్కస్ చేద్దాము. చూడండి ఇదంతా market అనమాట. ఇక్కడ చూడండి మొత్తం ఇక్కడ వచ్చేసి టాప్ వచ్చేసి మార్కెట్లో వచ్చేసి ఎన్కే ట్రేడర్స్ అనేది వచ్చేసి టాప్ market. ఇక్కడ చూసినారు కదా, ఇది మండీకి వచ్చేసి ఈరోజు అయితే 27 బండ్లు అయితే పెట్టినారు. సో అక్కడ చూసినట్లయితే మనం వచ్చేసి మొత్తం ప్యాకెట్లు అయితే పెట్టినారు కదా, ఇదంతా షాంపిల్ ప్యాకెట్లు అనమాట. ఇప్పుడు వచ్చిన తర్వాత మొత్తం వచ్చేసి ఇక్కడ దీని షాంపిల్ పీస్ చూసిన తర్వాతనే వాళ్ళు డిసైడ్ అవుతారు ఏ విధంగా పర్చేజ్ చేయాలనేసి. సో క్వాలిటీ వచ్చేసి చెక్ చేసేది ఈ ప్యాకెట్లను చూసి మొత్తము చూడండి. మొత్తం లారీలు చూడొచ్చు ఇక్కడ మనమైతే మొత్తం ఇట్లా వరుసగా అయితే పేర్చి ఉన్నారు, ఒకటి బై ఒకటి తర్వాత ఒకటి అయితే. యా ఊరు నుంచి వచ్చారు బ్రో?
కడప.
కడప నుంచా? ఎక్కడ కడపలో?
పెండ్లి మరి.
పెళ్లి మర్రా? మాది గంగిరెడ్డిపల్లి, వీర్నాంపల్లి. ఆహా, అదిదేనా బండి?
ఇదే.
ఎన్ని గంటలు స్టార్ట్ అయ్యేది?
10కి స్టార్ట్ అవుతుంది.
10కి స్టార్ట్ అవుతుంది అంటున్నా బ్రో. సో మొత్తం ఇక్కడ చూశారు కదా, మొత్తం లారీలు అయితే ఆగిపోయినాయి అనమాట. ఇక్కడ ఇవన్నీ చిన్న చిన్న మండీలు ఇక్కడ కనపచ్చేటి మొత్తము చూడండి. మొత్తం అయితే మొత్తం లారీలన్నీ దగ్గర దగ్గర ఒక 80 నుంచి 90 ఇచ్చినాయంట ఈరోజు అయితే. సో ఇక్కడ చూడండి మొత్తం అన్నీ ఇవన్నీ కొంచెం చిన్న చిన్న మండీలు అయితే ఉన్నాయి ఇక్కడ మనం చూసినట్లయితే. మొత్తం ఇవన్నీ మొత్తం లారీలు అయితే హాల్టింగ్లో ఉన్నాయి. దీంట్లో వచ్చేసి ఒక్కొక్క ప్యాకెట్ షాంపిల్ ప్యాకెట్లు అయితే తీసుకుపోయి దాంతో అయితే వేసినారు. 10 గంటలకైతే స్టార్ట్ అవుతుందంట ఎన్కే ట్రేడర్స్లో. ఇక్కడ చూడండి మన డ్రైవర్ అన్నలు, రైతన్నలు అందరూ వచ్చేసి మొత్తం ఇట్లా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ బండి హాల్టింగ్లు పెట్టేసి శాంపిల్ ప్యాకెట్ తీసుకొని. ఇది పరిస్థితి. మొత్తం లారీలను అయితే ఇక్కడ బాగా చూడండి ఎట్లుందో లైన్ క్యూ. పోతా అంటే వస్తున్నాయి, పోతా అంటే వస్తున్నాయి. ఈరోజు ఎవరి లక్ ఎట్లుందో, ఎవరి అదృష్టం ఎట్లుందో ఈరోజు అయితే పరీక్షించిపోతున్నారు మన రైతన్నలు. చూడండి మొత్తం ఇట్లా 1 కిలోమీటర్ పొడవునా మొత్తం అయితే. ఏ ఊరు నుంచి వచ్చావునా?
మేము కడప నుంచి వచ్చామన్న.
కడప. ఇక్కడ మైదుకూరా?
కడప మైదుకూరు.
ఎంత అయింది లోడు?
అంటే
ఎన్ని ప్యాకెట్లు?
200 120 ప్యాకెట్లు.
220 ప్యాకెట్లా? ఏది మండి ఏదానికి పెట్టినారు?
ఎన్కే.
ఎన్కేనా? ఎక్కువ మంది అయితే మనకు ఎన్కే మండికి అయితే పెట్టడం జరిగింది. కొంచెం ఎక్కువ వాళ్ళు వచ్చేసి మోస్ట్లీ బాగా పేరు పొందిన ట్రేడర్స్ అనమాట ఇక్కడ ఎన్కే ట్రేడర్స్. మంది కడపనేలే, వీరనాయనపల్లె. మొత్తం 27 బండ్లు వచ్చినాయి ఎన్కే ట్రేడర్స్కి ఈరోజు. టాప్ అదే ఈరోజు. మళ్ళీ నెక్స్ట్ 16, మళ్ళీ 15, ఇంకా మళ్ళీ 6 అట్లా ఉన్నాయి అన్నీ. ఇదన్నమాట పరిస్థితి. మొత్తం అయితే హాల్టింగ్లో ఉన్నాయి మిగతావన్నీ. ఓకే, నెక్స్ట్ మనం వచ్చేసి ఆ వేలంపాట ఎట్లుంటుంది ఏం కథ అనేది చూద్దాం. ఇక్కడ చూడండి మొత్తం 1 కిలోమీటర్ వరకు పోతా అంటే వస్తున్నాయి, పోతా అంటే వస్తున్నాయి. అది పరిస్థితి. మనకు Tadepalligudem లో ఎన్కే ట్రేడర్స్ కొంచెము ఇది కొంచెం ఫేమస్. ఎక్కువ బండ్లు వచ్చేసి మనకి ఈ మండికి వస్తుంటాయి. సో ఇక్కడ చూశారు కదా మొత్తము ఎక్కువ బండ్లు వచ్చేసి మనకి ఈ ట్రేడర్స్లోనే పెట్టినారు. రైతులందరూ ఎన్ని శాంపిల్ పీసులు వేసి కూర్చున్నారనమాట. ఇప్పుడు వచ్చేసి మొత్తము వచ్చిన తర్వాత వీళ్ళందరూ వేలంపాటలో దాన్ని పీస్ను బట్టి మొత్తం వీళ్ళు వచ్చేసి అమౌంట్ అనేది డిసైడ్ చేస్తారు. సో దానివల్ల మొత్తం లోడు ఆ పీస్ను బేస్ చేసుకొని దించుకోవడం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళంతా రైతులేనా మీరంతా? మొత్తం రైతులు అన్నమాట ఇక్కడ నిలబడుకున్నారు.
లారీలు ఇటు సైడ్ నుంచి మొత్తం వస్తూ ఉంటాయి. ఒక్కొక్క పీస్ దించుకొని మొత్తం గోడౌన్కి అయితే వెళ్ళిపోతుంటాయి.
270, 280, 280, 280, 300, 310, 310, 310, 310, 320, 320, 320, ఇది 320, 320, 320 ఇచ్చానా? ఇచ్చా. 325, 330, 330, 330, 330 ఇచ్చానా? 330, 330, ఇది 330 ఇచ్చానా? 330, 300. బాబురాయ్ 300. ఎలాగా ఎలా ఉంది ఎట్లా వేరు? 250, 260, 270, 300, 300, 300, 300, 300, 300, 4, 305, 305, 310, 315, 315, 3 320, 320, 3, 350, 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 350.
350 ఇచ్చానా? 350 ఇచ్చా. 350 ఏనా రే ఇచ్చా. 360, 360, 370, 370, 370, 370.
పోయి 3000, 31, 2, 32, 35, 6, 36, 37, 38, 38, 39, 4000, 41, 41, 42, 43, 43, 43, 43, 43, 43, 43, 43, 43 ఇచ్చానా? 43. ఎవరు ఇది? 4350కి వచ్చింది. చూస్తాను మళ్ళీ ఎంతవరకు పెరిగితే అంతవరకు పెరుగుతారు. 44, 44, 44, 44, 44 ఇచ్చారా? 44, 44, 44, 44, 44, 44 ఇచ్చారా? చెప్తున్నాను సరసంగా. వద్దా? బాగుంది కదా. 44, 44, 44, 45, 4500. తీరే.
Like, share and subscribe మర్చిపోకండి my dear aliens for more and more videos.